నిలిచిపోయిన ప్రయోజన హలో నిలిచిపోయిన అభివృద్ధి పనులను వెంటనే, అభివృద్ధి పనులను వెంటనే పూర్తి చేయాలి. చెరువు అభివృద్ధి పనులను వెంటనే, నిలిచిపోయిన అభివృద్ధి పనులను వెంటనే. ప్రగతి నగర్ ప్రజల ఆరోగ్యాన్ని, ప్రగతి నగర్ ప్రజల ఆరోగ్యాన్ని విముక్తి చేయండి దోమల నుండి, విముక్తి కల్పించండి దోమల నుండి. పూర్తి చేయాలి చెరువు అభివృద్ధి పనులను వెంటనే, పూర్తి చేయాలి చెరువు అభివృద్ధి పనులను వెంటనే. ప్రజ ప్రగతి నగర్ ప్రజల ఆరోగ్యాన్ని, ప్రగతి నగర్ ప్రజల ఆరోగ్యాన్ని.
విన్నారు. ఒక రెసిడెంట్ గా చెప్తున్నాను, ఒక రెసిడెంట్ గా ఇప్పుడు గ్లోబల్ సిటీ, ఐకాన్ సిటీ అని అంటారు కదా. ఇప్పుడు ఈ గ్లోబల్ సిటీలో మేము కూర్చొని ఇంట్లో కూర్చొని పని చేయాలంటే రాత్రి అయితే ఆ పొగ వాళ్ళు కాల పెడితే పొగ పడుకునే నిద్ర మెలుగు వస్తుంది తెలుసా? ఆ గొంతు ఒకలాంటి పొగ దగ్గు వస్తుంది. చిన్న పిల్లలు అయితే అసలు పండుకోలేకపోతున్నారు. చిన్న పిల్లలు ఎంత ఇబ్బంది ఉంది తెలుసా సార్? మాకు వచ్చేసారి జీతాలు దోమలు బ్యాట్లకి అగరబత్తీలు కొనుక్కోనికే సరిపోతుంది. చెరుకు పనులు అంటారు, ఇదంటారు. ఇంత చిన్న రోడ్ లో ఎంత ఆల్రెడీ మాకున్న రోడ్ పొల్యూషన్ కి సరిపోకుండా ఇంకా ఈ గార్బేజ్, ఈ దోమలు ఇవన్నీ అసలు ఉండలేకపోతున్నాం సార్. మేము పర్సనల్ గా కేటీఆర్ ట్విట్టర్ ఐడిలో కూడా పోస్ట్ చేసినాం. ఆయన వ్యూస్ ఉన్నాయి కానీ ఒక రెస్పాన్స్ చేయలేదు. మీరు టీవీ ఛానల్లో చెప్తారు కేటీఆర్ టీవీని ట్విట్టర్ లో పెట్టగానే పోస్ట్ ఇట్లా రెస్పాన్స్ ఇచ్చినట్టారు. మేము పెడితే వ్యూస్ చేసిండ్రు. వెళ్ళి బండి వీడియో అంతా ఇచ్చిన గార్బేజ్ చేస్తాను వీడియో తీసి పోస్ట్ చేస్తే వ్యూస్ చేసి కనీసం రెస్పాన్స్ కూడా లేదు. ఏం సార్ మీరు అంత హై లెవెల్ మినిస్టరేనా? మీ ఇక్కడ కామన్ ఎంతో మంది మధ్య తరగతి ప్రజలు ఇక్కడ ఇల్లు కొనుక్కొని నివసించాలని ఆశపడతారు సార్. కానీ ఇక్కడ ఉన్న ఈ కమర్షియల్ ఎలిమెంట్స్ చూసుకుంటే అసలు రోడ్డు ఎంత ఇరుకు రోడ్డు, దోమలు, ఈ గార్బేజ్ అసలు ఉండకపోతారు. చిన్న పిల్లలు అయితే చాలా ఆరోగ్య సమస్యలతో ఉన్నారు సార్. మీరు ఇట్లాంటి సమస్యలు పెట్టుకుని గ్లోబల్ సిటీ కాదు కదా, చిన్న గల్లీ సిటీ కూడా అనిపించుకోలేదు సార్. తక్షణం ఈ ప్రాబ్లమ్స్ మీరు నివారించాలా, ఈ స్పందించాలి, ప్రభుత్వం ఇక్కడ స్పందించాలని కోరుకుంటున్నాం సార్.
ఆ ఎండకి తగలబడడం వల్ల వచ్చే పొగతోటి ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడడం జరుగుతుంది. దానికోసం ఏంటి అంటే మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లో ఎవ్రీ మీటింగ్లో మాట్లాడి వచ్చిన సిక్స్ మంత్స్గా ఇక్కడ నుంచి కంప్లీట్గా డంప్ యార్డ్ని షిఫ్ట్ చేసామండి. కంప్లీట్గా డంప్ యార్డ్ షిఫ్ట్ అయిపోయి three months three months public అసలు ఎటువంటి చిన్న పొగ వల్ల వచ్చే ఇబ్బంది కూడా ఎదురు ఎదురు చేయలేదు ఎదురవ్వలేదు వాళ్ళు. అలా అలాంటి మా సిచ్యువేషన్ త్రీ మంత్స్లో బాగా ఉండింది. ఆరు మంత్ ఆరు నెలల్లో మనం ఫైట్ చేసి మరి ఆ డంప్ యార్డ్ని కంప్లీట్గా షిఫ్ట్ చేయించడం జరిగింది. ఇప్పుడు ఏంటి అంటే స్వచ్ఛ సర్వేక్షణ్ పేరుతోటి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ వల్ల ఒక నిజాం ఒక కార్పొరేషన్కి ఉండాల్సినటువంటి మినిమం థింగ్స్ ఏంటి అంటే ఒక డంప్ యార్డు, దాని నుంచి వచ్చేటువంటి ప్రాసెసింగ్ వర్మి కంపోస్ట్ చేసి ప్రాసెస్ చేసేటువంటి క్రమంలో ఒక కార్పొరేషన్ కొన్ని చూపించుకోవాలి కాబట్టి అలాంటి వాటి కోసం అగైన్ మళ్ళీ ఇక్కడ డంప్ యార్డ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా టెంపరవరీగానే. ఎప్పుడైతే ఢిల్లీ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఎప్పుడైతే గ్రేడింగ్ నోట్ చేసుకొని వెళ్ళిపోతారో ఇమీడియట్ గా అప్పుడే వెంటనే తరలించడం జరుగుతుంది అని కమిషనర్ గారు మనకు మాట ఇవ్వడం జరిగింది.
ఓన్లీ ఈ పర్పస్ కోసమే మళ్ళీ ఇక్కడ డంప్ యార్డ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కూడా టెంపరవరీగానే ఉంటుంది. త్రీ మంత్స్ లో షిఫ్ట్ అవ్వడం షిఫ్ట్ చేస్తాము అని చెప్పారు. చేయకపోతే ఇమీడియట్ గా మళ్ళీ మేము యాక్షన్ యాక్షన్ తీసుకుంటామండి. యాక్షన్ ప్లాన్ లో దిగుతాము. ప్రజలను వెంట పెట్టుకొని ఏ పోరాటానికైనా సిద్ధంగా సిద్ధంగా ఏ పోరాటం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం మేము. ఇంకోటి ఏంటి అంటే ఎక్కువగా ప్రజలు ఇబ్బంది పడుతున్నది ఇక్కడ ఉన్నటువంటి చెరువు వలన వచ్చేటువంటి దోమల వలన అండి. ఈ దోమలు ఏంటి అంటే మేము ఈ వన్ ఇయర్ లో కూడా ఎటువంటి మేము మాట్లాడని ప్లేస్ లేదు. మాకు ఎక్కడ మా ప్లాట్ఫామ్ దొరికినా సరే ఈ ఇష్యూ గురించి మేము రేజ్ చేయనే రేజ్ చేస్తూనే ఉన్నాము, ఎక్కడ ఏ పాయింట్ దొరికినా సరే. కానీ ఎక్కడికి కూడా ఈ వర్క్ అనేది ముందుకెళ్ళడం జరగలేదు. అందరూ పాజిటివ్ గానే రెస్పాండ్ అవుతున్నారు. ఏ మన కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కానీ, ఈ చెరువు పనులు చూస్తున్నటువంటి గాంధీ గారు కానీ ఎవరైనా పాజిటివ్ గా రెస్పాండ్ అవుతున్నారు. కానీ ఈ వర్క్ మాత్రం ఏ మాత్రం కూడా ముందుకెళ్ళడం అనేది లేదు. దానివల్ల మనం ఈ రోజు ఇలా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకా ఇప్పటికీ కూడా ఇంకా ఏమైనా ముందుకు అవ్వలేదంటే ఎలాంటి యాక్షన్కైనా సరే, ఎలాంటి యాక్టివిటీకైనా మేము ఆరుగురం కార్పొరేటర్లు సిద్ధంగా ఉండండి ప్రజల్ని ప్రజల తరపున పోరాడటానికి. Thank you.